వేరే వాటి గురించి ఎప్పుడు ఆలోచించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఉద్యోగాలు, పరిశ్రమలు, అభివృద్ధి, సంక్షేమం తప్ప అవినీతి అనేది అసలు చంద్రబాబు నాయుడు గారి రక్తంలోనే లేదు. దేశ రాజకీయాల్లోనే అరుదైన గుర్తింపు పొందిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు అంటే దేశంలోనే కాదు ప్రపంచంలోనే అందరికి తెలిసిన వ్యక్తి. బిల్ గేట్స్ని అడిగినా, బిల్ క్లింటన్ అడిగినా, ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్ సీఈఓని అడిగినా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక బ్రాండ్ అని వాళ్ళు చెప్తారు. అలాంటి వ్యక్తిపై తప్పుడు ఆరోపణ చేసి దొంగ కేసు పెట్టి ఏకంగా జైలుకి పంపించింది ఈ PsychoJagan ప్రభుత్వం. అందుకే ఎప్పుడు లేని విధంగా ప్రజల్లో స్పందన వచ్చింది. Telugu Desam పార్టీ ప్రకటించిన బంద్కి స్వచ్ఛందంగా ప్రజలే ముందరికొచ్చి సహకరిస్తాం జరిగింది. ఈ బంద్ని జయప్రదం చేసిన Telugu Desam పార్టీ కార్యకర్తలకి, జనసేన పార్టీ కార్యకర్తలకి, అన్నగా భావించే పవన్ కళ్యాణ్ గారికి, కమ్యూనిస్ట్ పార్టీ